తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Manchu అన్నదమ్ముల మధ్య దూరం తగ్గుతుందని చెప్పుకోవచ్చు. మిరాయ్ టీంకు మంచు విష్ణు విష్ చేశాడు. విష్ణు ట్వీట్ కు మనోజ్ స్పందించడం కూడా జరిగింది. Thank you so much అన్న అంటూ కూడా మనోజ్ రిప్లై ఇచ్చాడు. ఇటీవల సంతోషం అవార్డు రావడంపై విష్ణుకు కంగ్రాట్స్ చెప్పారు ఆ మనోజ్. అలాగే మంచు కుటుంబంలోని తండ్రి కొడుకుల మధ్య కొన్ని నెలల క్రితం నెలకొన్న వివాదం ఎంతటి సంచలనంగా మారిందో మనందరికీ తెలిసిందే. మరీ ముఖ్యంగా మోహన్ బాబు వారసులైన మంచు విష్ణు, మంచు మనోజ్లు తమ అనుచరులతో కలిసి ఇంతటి రచ్చ చేశారు. ఒకరిపై ఒకరు దాడులు, కేసుల వరకు వెళ్ళింది ఈ వ్యవహారం. కానీ ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు, కానీ ఉన్నట్టుండి ఈ వివాదం ఒక్కసారిగా సైలెంట్ అయిపోయింది. మంచు ఫ్యామిలీలో ఈ వివాదం నడుస్తున్నప్పుడే మంచు విష్ణు, మోహన్ బాబు నటించిన కన్నప్ప రిలీజ్ అయింది. ఆ టైంలో తన సోషల్ మీడియా ఎక్స్ ఖాతాలో టీంకు విషెస్ తెలియచేశాడు మనోజ్. అలాగే వ్యక్తిగత కక్షలు పక్కన పెట్టి మరీ మంచు మనోజ్ ఈ సినిమాను స్వయంగా థియేటర్కి వెళ్ళి సినిమా చూసి కన్నప్ప టీంపై కూడా ఆయన ప్రశంసలు కురిపించిన విషయం కూడా తెలిసిందే. అసలు క్లైమాక్స్ లో అంత బాగా నటిస్తాడని అనుకోలేదని పరోక్షంగా అన్న విష్ణును ఉద్దేశించి వ్యాఖ్యానించాడు. అప్పట్లో ఈ టాపిక్ సోషల్ మీడియాలో వైరల్ అయింది కూడా చెప్పుకోవచ్చు. ఇక ఇప్పుడు మంచు మనోజ్ విలన్ గా నటించిన మిరాయ్ ఈరోజు వరల్డ్ వైడ్ గా కూడా రిలీజ్ అయిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో మిరాయ్ టీమ్ కు మంచు విష్ణు ట్విట్టర్ వేదికకు కూడా విషెస్ చెప్పడం జరిగింది. అయితే విష్ణు ట్వీట్ కు స్పందించిన Manoj thank you so much అన్న అంటూ కూడా మనోజ్ రిప్లై ఇవ్వడంతో మంచు అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. పగలు పంతాలు, మొహమాటాలు ఇవన్నీ తాత్కాలికం, అన్నదమ్ముల ప్రేమ అన్నింటికంటే ముఖ్యమని మీరు ఇలానే కలిసి ఉండాలని కూడా విష్ణుకి మంచు ఫ్యాన్స్ thanks చెప్తూ కూడా రిప్లైలు ఇస్తున్నారు. మంచు విష్ణుకి మనోజ్ ధన్యవాదాలు కూడా ఈ నేపథ్యంలో చెప్పడం జరిగింది. గత కొంతకాలంగా మంచు ఫ్యామిలీలో మంచు మోహన్ బాబు కుమారులు మంచు విష్ణు, మంచు మనోజ్ మధ్య వివాదాల గురించి మనం ప్రత్యేకంగా ఇక్కడ చెప్పుకోవాల్సిన అవసరం ఏం లేదు. వీరి వివాదాలు పోలీస్ స్టేషన్ వరకు కూడా వెళ్ళాయి. అయితే తాజాగా మంచు మనోజ్ విలన్ పాత్రలో నటించిన మిరాయ్ సినిమా రిలీజ్ సందర్భంగా మంచు విష్ణు సినిమా సూపర్ హిట్ అవ్వాలని కోరుకుంటూ కూడా విషెస్ అందించాడు. అయితే దానికి మంచు మనోజ్ ఆసక్తికరంగా స్పందించడం కూడా జరిగింది. Thanks అన్నా అని పేర్కొంటూ మిరాయ్ సినిమా టీం తరపున thanks చెప్తున్నట్టు, అలాగే ఆ సినిమాలో తన పాత్ర బ్లాక్ స్వర్డ్ తరపున కూడా thanks చెప్తున్నట్లు పేర్కొన్నాడు. దీంతో మంచు ఫ్యామిలీలో మంచు బ్రదర్స్ మధ్య ఏర్పడిన వివాదాలు ఒక కొలిక్కి వచ్చి ఉంటాయని కూడా ప్రచారం అయితే జరుగుతుంది.
ఎస్, వీరి ఇద్దరి మధ్య కూడా విభేదాలు మెల్లమెల్లగా సద్దుమణుగుతున్నట్లు కూడా మనకి తెలుస్తోంది. ఇటీవల కన్నప్ప మూవీ రిలీజ్ కాగా తన అన్నయ్య సినిమా కోసం కూడా అప్పట్లో మనోజ్ థియేటర్కి వెళ్ళొచ్చిన తర్వాత కూడా ఆయన ఒక ట్వీట్ అయితే చేయడం జరిగింది. విష్ చేశాడు హోల్ టీమ్కి కూడా, దాంతోపాటుగా విష్ణుకి కూడా విషెస్ చెప్పడం జరిగింది. ఇప్పుడు మిరాయి సినిమాకు అభినందనలు తెలియజేస్తూ మంచు విష్ణు తన ఎక్స్ ఖాతాలో అయితే ఒక పోస్ట్ అయితే పెట్టాడు. మిరాయి చిత్రానికి ఆల్ the best, ఈ టీంకు దేవుడు ఆశీస్సులు ఉండాలి అంటూ కూడా కోరుకుంటున్నాను అని కూడా ఆయన ట్వీట్ చేయడం జరిగింది. ఈ పోస్ట్లో మంచు మనోజ్ను ప్రత్యేకంగా ట్యాగ్ చెయ్యనప్పటికీ తమ్ముడు నటించిన సినిమా విడుదల సందర్భంగా విషెస్ చెప్పడం అభిమానులను అయితే ఆకట్టుకుందని చెప్పొచ్చు. అయితే ఈ పోస్ట్కి మంచు మనోజ్ స్పందిస్తూ thank you so much అన్న అంటూ కూడా రిప్లై ఇవ్వడం జరిగింది మనోజ్.